Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అందరూ కూర్చుని భోజనం చేస్తూ ఉండగా ఇంకా వల్లి అయితే, ఏంటి వీళ్ళిద్దరూ ఇంకా రాలేదేంటి, నా కోసం ఎక్కడెక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు అని చెప్పి ఇక వల్లి భయపడుతుండగానే నర్మద అలాగే ప్రేమ వచ్చి భోజనం దగ్గర కూర్చుంటారు. ఇంకా రామరాజు అయితే, ఎక్కడికి వెళ్ళారు మీ ఇద్దరు, ఇంత లేటుగా వచ్చారు అని అనడంతో, ఏం లేదు మావి గారు, చిన్న పని మీద వెళ్ళాం అని అంటుంటే, ఏంటే మీకు ఇంట్లో వాళ్ళకి చెప్పలేనంత పని అని అడగడంతో దానికి నర్మద అయితే, అదే అత్తయ్య పని పట్టడానికి వెళ్ళాం అని అంటుంటే, ఏంటి అని అడగడంతో, అదే అత్తయ్య ఆఫీస్లో పనుందని చెప్పాను అంతే అని చెప్పి ఇక నర్మద అయితే మాట మార్చేస్తుంది. అలాగే ఇంకా పక్కన ఉన్న ప్రేమ అయితే, అదే మావయ్య గారండి, మేం వస్తుంటే మా కాలేజ్కి పక్క రోడ్లో వల్లి వాళ్ళ నాన్నగారు ఇడ్లీలు అమ్ముతున్నారు, ఆయన్ని పలకరించి వచ్చాం అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటే ఇక తిరుపతి, నాకు తెలుసు వీళ్ళది ఇడ్లీ బ్యాచ్ అని, ఏ ఇడ్లీ ఇడ్లీ అని అనుకుంటూ ఇక వల్లి గురించి ఇంకా తిరుపతి అయితే, బావా వీళ్ళది ఇడ్లీ బ్యాచ్ అని మొదటి నుంచి నాకు వీళ్ళ నాన్న మాట్లాడుతుంటే ఆ మాటలే అర్థమయ్యాయి అని చెప్పి తిరుపతి నాన్న హడావుడి చేస్తాడు. ఇక వల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. రామరాజు, అమ్మ వల్లి ఏంటిదంతా, మీ నాన్నగారు ఇడ్లీలు అమ్ముతున్నారా, వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పారు కదా అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న నర్మద, అయ్యో మావయ్య గారు వల్లి అక్క వాళ్ళ నాన్నగారు ఫైనాన్స్ బిజినెస్సే, కాకపోతే వా ఇడ్లీలు అమ్మే వ్యక్తికి ఇడ్లీలు ఎలా అమ్మాలన్నది ట్రైనింగ్ ఇస్తున్నారు. అక్క నిజంగా మీ నాన్నగారు ఇడ్లీలు అమ్మడం అంటే మామూలుగా కాదు, అసలు ట్రైనింగ్ ఇస్తున్నారన్న అనుమానమే ఎవ్వరికీ రాదు, ఆయనే సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతున్నట్టుగా అనిపించింది అని చెప్పి ఇక వల్లి అలాగే ప్రేమ సారీ నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కలిసి వల్లిని ఒక ఆట ఆడుకుంటారు. ఇక వల్లి అయితే, ఓ అదా మా నాన్న ఫైనాన్స్ వ్యాపారం కదండి, ఎవరికి పడితే వాళ్ళకే డబ్బులు వడ్డీకి ఇచ్చేస్తుంటారండి, అందుకే అయ్యి కట్టడానికి ఇబ్బంది పడే వాళ్ళకి అప్పుడప్పుడు ఇదిగో ఇట్లాంటి బిజినెస్ మెలకువలు కూడా నేర్పిస్తాడు అని చెప్పి ఇంకా వల్లి అయితే రామరాజుకి చెప్తుంటే రామరాజు చాలా మంచి పద్ధతి, ఆయన ఒక్కడి కోసమే ఆలోచించకుండా ఇబ్బంది పడే వాళ్ళకు కూడా బిజినెస్ నేర్పించడం అనేది నిజంగా చాలా అంటే చాలా మంచి మనసు అని చెప్పి రామరాజు మాట్లాడి ఇక భోజనాలు పూర్తయిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కలిసి వల్లి దగ్గరికి వెళ్ళి అక్క అని ప్రేమగా పిలుస్తూ ఉంటే, అమ్మో వీళ్ళు అక్క అని పిలిచినప్పుడల్లా నా మీద ఒక పెద్ద బాంబు వేసినట్టుగా అనిపిస్తుంది, మళ్ళీ ఏమంటారో ఏంటో అన్నట్టుగా ఇక వల్లి అయితే చూ చూడండి, నా కోసం మీ బావగారు ఎదురు చూస్తున్నారు, నేను పాలు తీసుకుని త్వరగా వెళ్ళాలి అని చెప్పి ఇంకా వల్లి అయితే పాల గ్లాస్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ప్రేమ అలాగే నర్మద వల్లికి ఎదురుగా నుంచుంటారు. ఏంటి మళ్ళీ ఏమైంది అని అంటుంటే, అది కాదక్క, మీ నాన్న ఇడ్లీల వ్యాపారం బాగానే సాగుతుందా అని అడగడంతో ఒక్కసారిగా వల్లి, ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇందాకే మీరే చెప్పారు కదా మా నాన్నగారు ఆ ఇడ్లీలు అమ్ముకునే వ్యక్తికి ట్రైనింగ్ ఇస్తున్నాడని అని అంటుంటే, అక్కడ మావి గారితో చెప్పాంలే కానీ మనం మనం మాట్లాడుకుందాం నిజాలు అని చెప్పి వల్లి వల్లిని ఇక ప్రేమ అలాగే నర్మద ఒక ఆట ఆడుకుంటారు. చూడండి, మీరు కావాలని నన్ను కన్ఫ్యూజ్ చేసి నిజమేంటో రాబట్టాలని చూస్తున్నారు. చూడండి, మీరు ఎంత కన్ఫ్యూజ్ చేసినా నేను కరెక్ట్గానే ఉంటాను, నేను చెప్పేదే నిజం, మా నాన్న ఫైనాన్స్ వ్యాపారం చేస్తారు సరేనా అని చెప్పి వల్లి ఇక వాళ్ళ నుంచి తప్పించుకుని గదిలోకి వెళ్ళి తలుపేసుకుని ఇక పాల గ్లాస్ని పక్కన పెట్టి చందు పక్కన కూర్చుని ఒక్క క్షణం తన పక్కన ఎవరూ లేరనుకుని అమ్మయ్యా తప్పించుకున్నాను అని చెప్పి గుండెల మీద చేతులు వేసుకుని కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. ఇక చందు అయితే వల్లిని అలా చూసి, ఏంటి ఏమైంది వల్లికి, ఎందుకింతలా కంగారు పడుతుంది అని చెప్పి చందు తన మనసులో అనుకుంటూ వల్లి భుజం మీద చేయి వేస్తాడు. ఒక్కసారిగా వల్లి అమోయ్ అని చెప్పి దూరంగా ఎగిరి పక్కకి జరుగుతుంది. ఇక చందు అయితే వల్లి ఏమైంది, నేనే నేనే అని చెప్పి ఇక వల్లికి ధైర్యం చెప్తాడు. వల్లి బా నువ్వా, ఎవరని దడుచుకుని సచ్చాను అని చెప్పి ఇంకా వల్లి అయితే మరింత టెన్షన్ పడుతుంది. వల్లి నువ్వెందుకింతలా టెన్షన్ పడుతున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే ఆ మాటలకి వల్లికి ఏం చెప్పాలో తెలియక, అది బా ఏం లేదు బా, ఇందాక నీకోసం పాలు తెస్తుంటే దారిలో బల్లి చూశాను, బల్లి మీద పడిందేమోనని కాస్త భయపడ్డాను అని అని చెప్పి వల్లి అయితే ఇక చందుతో చెప్పి తప్పించుకుంటుంది. ఇక చందు కొద్దిసేపటి తర్వాత, అవును వల్లి, ఇందాక మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే మీ అమ్మ వాళ్ళు ఊర్లో లేరని చెప్పావు, మరి నర్మదా అలాగే ప్రేమ మీ నాన్నగారిని కలిశారని చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అని అంటుంటే, అమ్మ బాబోయ్ ఈయనకి అనుమానం వచ్చేసినట్టుంది, ఆ అమ్మేమో అబద్ధాల మీద అబద్ధాలు చెప్పేసింది, ఇప్పుడు ఈయన దగ్గర తప్పించుకోలేక చచ్చిపోతున్నాను, అది అది బా అమ్మాలు ఊరెళ్ళారని చెప్పాను, నాన్న వెళ్ళాడని చెప్పలేదు కదా. నానా ఇదిగో ఇప్పుడెళ్ళి అమ్మాలని బేగా తీసుకుని వచ్చేస్తాడు అని చెప్పి ఇక వల్లి అయితే అక్కడికి తప్పించుకుంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా సాగర్ అయితే తన గదిలో నర్మద ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటే ఇక నర్మద చాలాసేపటి వరకు రాక కొద్దిసేపు ఆగాక కొద్దిసేపటికి ఇక నర్మద అయితే లోపలికి వస్తుంది. నర్మదని చూసిన వల్లి ఇంకా సాగర్ అయితే నర్మదని చూసి, అబ్బా ఎంతసేపని ఎదురు చూడాలి, వచ్చేసావా అని చెప్పి సాగర్ అయితే ఇక వ నర్మదని పట్టుకోబోతుంటే ఇక నర్మద, ఏంటి సాగర్ నేను వచ్చే వరకు ఇలాగే కూర్చుంటావా, బుక్స్ తీసి చదువుకోవాలని తెలీదా అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ మీద అరుస్తూ ఉంటే ఒక్కసారిగా సాగర్, ఏంటి నర్మద నీకోసం ఎంతో ప్రేమగా ఎదురు చూస్తుంటే నువ్వేమో నన్ను ఇట్లా తిడుతున్నావు, నేను బొంగు మూతి పెట్టుకున్నాను అని అంటుంటే, చూడు నువ్వు ఏ మూతి పెట్టుకున్నా బుక్స్ తీసుకొని చదువుకోవాలి, చదువుతావా లేదా అని చెప్పి ఇంకా ఇక ప్రేమ అయితే సా ధీరజ్ కోసం ఎదురు చూస్తుండగా ఇక ఇంతలో ధీరజ్ అయితే వస్తాడు వస్తాడు. ఇంకా ప్రేమ చాలా సంతోషంగా ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ ఏంటి ఈరోజు కొత్తగా అలా చూస్తున్నావు అని అడగడంతో అది ధీరజ్ అని ప్రేమ ఏదో చెప్పబోతుంటే ఇక ధీరజ్ తన పాకెట్లో డబ్బులు అలాగే ఒక ఫైల్స్ బిల్లు తీసి ఇంకా ప్రేమ చేతికి ఇస్తాడు. ఒక్కసారిగా ప్రేమ ఆ బిల్ని చూసి ధీరజ్ ఏంటిది అని అంటుంటే, అదా నీ కాలేజ్ ఫీజు కట్టాను, దాని బిల్లే లోపల పెట్టు అని చెప్పి ఇక ధీరజ్ అయితే తను కూడా లోపలికి వెళ్తుంటాడు. ఒక్కసారిగా ప్రేమ, ధీరజ్ కాలేజ్ బిల్ కట్టేశావా అని అంటుంటే, అవును కట్టేశాను, ఇక రేపటి నుంచి నీకు ఇష్టమైన కోర్స్ నువ్వు సంతోషంగా చదువుకోవచ్చు అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే ప్రేమకి చెప్పడంతో ఆ సంతోషం తట్టుకోలేని ప్రేమ ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ అలా హక్ చేసుకోవడంతో అలా బొమ్మలా నిల్చుండిపోతాడు. ఇక ఇంతలో లోపల నుంచి బయటకు వస్తున్న వేదవతి వాళ్ళిద్దరినీ అలా చూసి సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పుకుంటుంది. ఇంకా నర్మద అయితే వేదవతి దగ్గరకు వచ్చి, అత్తయ్య ఏమైంది మీకు అంతలా సిగ్గుపడుతున్నారు, ఇక్కడ మావయ్య గారు కూడా లేరు కదా అని అంటుంటే, ఏయ్ అసలు నువ్వు కోడలు వినా ఇలాగైనా అత్తగారితో మాట్లాడేది, ఒక్కసారి అటు చూడు అని చెప్పి ఇంకా ధీరజ్ని అలాగే ప్రేమని చూపిస్తుంది. వాళ్ళిద్దరిని చూసిన నర్మద, ఏంటి దానికి ఇంతలా మెలికలు తిరిగిపోతున్నారా, అసలు ఏముంది అందులో అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో అంటుంటే వేదవతి, ఏయ్ అసలు నీకు కొంచెం కూడా సిగ్గులేదే అని చెప్పి ఇంకా వేదవతి అయితే నర్మదతో అంటుంది, అత్తయ్య ఇది మీ కాలం కాదు మా కాలం, ఇట్లాంటివన్నీ కామన్, అయినా అక్కడ ఏముందని మీరంతలా సిగ్గుపడ్డానికి ఒకసారి చూడండి అని చెప్పి ఇక వేదవతిని తల పక్కకి తిప్పి చూపించడంతో ధీరజ్ అలాగ అలాగే ప్రేమ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ కనిపిస్తారు. ఇక వేదవతి అయితే అదేంటి ప్రేమ ధీరజ్ని హక్ చేసుకుంది కదా అని చెప్పి ఇక వేదవతి అంటుంటే, అయ్యో అత్తయ్య మీరేం చూసారో ఏమనుకుంటున్నారో, అక్కడ అట్లాంటిదేదీ లేదు, అంత సీన్ కూడా లేదు, సరే కానీ మీరు నిద్రపోకుండా బయటకెందుకు వచ్చారు అని అంటుంటే, ఇదిగో గవర్నమెంట్ కోడలా, నువ్వు నాకు ఎప్పుడు నిజమే చెప్తావని నీ మీద నాకు ఒక చిన్న నమ్మకం, కానీ నువ్వు నా దగ్గర ఈ మధ్యన ఏవేవో దాచిపెడుతున్నావు చూడు, నువ్వు అలాగే ప్రేమ కలిసి ఎక్కడికెళ్లారు? ఇందాక భోంచేసేటప్పుడు ఏదో చెప్తూనే చెప్పకుండా ఆపేస్తున్నారు, ఏమైంది అని అంటుంటే ఇక నర్మద అయితే అటు ఇటు తల తిప్పి చూస్తూ వేదవతిని దగ్గరగా తీసుకుని, అత్తయ్య నేను ప్రేమ కలిసి ఒక బ్యాంకుకి కన్నం వేయాలనుకుంటున్నాం అని అంటుంటే ఒక్కసారిగా వేదవతి కోపంగా, ఇదిగో అమ్మాయి, నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను, మీరు కావాలనే కదా నన్ను ఆట పట్టిస్తున్నారు అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదతో అంటుంటే, అయ్యో అత్తయ్య ఏముంటుంది మీకు చెప్పకుండా మేమేం చేస్తాం, ఏం కాదులే, మీరు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోండి, మీకోసం మావయ్య గారు ఎదురు చూస్తూ ఉంటారు అని అంటుంటే ఇక వేదవతి అయితే చిచ్చి ఈ పిల్లకి అస్సలు సిగ్గులేదు అని చెప్పి ఇంకా వీపు మీద తట్టి అక్కడి నుంచి వేదవతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా నర్మద అయితే ప్రేమ దగ్గరకు వచ్చి ప్రేమ అని పిలవడంతో ఒక్కసారిగా ప్రేమ అయితే ఇంకా ధీరజ్ మైకంలో ఉండి ఉలుకు పలుకు లేకుండా ధీరజ్నే రెప్ప వేయకుండా చూస్తుంది. ఇంకా నర్మద ప్రేమ దగ్గరికి వెళ్ళి, హలో ప్రేమ, పక్కనున్న వాళ్ళని కూడా కాస్త చూస్తూ ఉండు, ఎప్పుడు మీ ఆయన్నే చూస్తుంటావా అని అంటూ ఉంటే ఇక ప్రేమ ఉలిక్కిపడి, అయ్యో అక్క అట్లాంటిది లేదు, ఏంటక్క నిద్రపోకుండా ఇట్లా వచ్చావు అని అంటుంటే, ఏ నేను రావడం వల్ల ఏమైనా డిస్టర్బెన్స్గా ఉందా, మీ ఆయన్ని చూడనివ్వకుండా నేను మాట్లాడేస్తున్నానా అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే ప్రేమ, అయ్యో అదేం లేదక్క, నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకుంటున్నావు, సరే అక్క ఏంటి ఇలా వచ్చావు అని అంటుంటే ఇక నర్మద ప్రేమని అటో ఇటో చూసి పక్కకి తీసుకెళ్తుంది. ఇక ప్రేమ ఏమైందక్క అని అంటుంటే, ప్రేమ రేపు నువ్వు కాలేజ్కి సెలవు పెట్టు అని చెప్పడంతో, ఎందుకక్క ఎందుకు అని అడగడంతో, చూడు నువ్వు నేను కలిసి రేపు వల్లి వల్ల ఇంటికెళ్ళాలి అని అంటుంటే, అక్క వాళ్ళ ఇల్లు మన కాలేజ్కి వెళ్ళే రూట్లోనే కదా, అక్కడే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొస్తే సరిపోతుంది కదా అని అంటుంటే, ఒసే తింగర్ బుచ్చి, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా ఉండు. నువ్వు అనుకుంటున్నట్టు ఆ వల్లి వాళ్ళేమి కోటీశ్వరులు కాదు, ఇడ్లీ అమ్ముకునే బ్యాచ్ అని ఇందాకే అర్థమైపోయింది కదా. మరి వాళ్ళు అట్లాంటి ఇంట్లో ఎందుకుంటారు? చూడు, అసలు ఆ ఇంట్లో వాళ్ళు ఎందుకున్నారు, ఆ ఇల్లు మా ఇల్లు అని ఎందుకు చెప్పారు, అలాగే వాళ్ళు ఉన్న ఇల్లు కూడా చూడాలి అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమకి ఏదో చెప్తుంది. ఇంకా ప్రేమ కూడా నర్మద మాటలు విని సరే సరే అక్క, రేపు ఉదయం నేను కాలేజ్కి లీవ్ పెడతాను అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో చెప్తుంది. ఇంకా ఉదయాన్నే నర్మద అలాగే ప్రేమ హడావుడిగా రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇంతలో వల్లి అయితే ఇదేంటి వీళ్ళు ఈరోజు కూడా కలిసి ఇంత హడావుడిగా వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళ వెనకమాలే వెళ్ళబోతూ ఉంటే ఇక ఇంతలో వేదవతి ఇదిగో అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే దానికి వల్లి అత్తయ్య ఇప్పుడే వస్తాను అత్తయ్య అని చెప్పి ఇక వల్లి అయితే హడావుడిగా వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళ వెనకే వెళ్తుంది. ఇంకా నర్మద అయితే వల్లి వాళ్ళని ఫాలో చేస్తుందన్న సంగతి అర్థం చేసుకుని కావాలని వల్లిని ఆ సందు ఈ సందు అంటూ రకరకాల సందులన్నీ తిప్పేసి వల్లికి అలసట వచ్చేలా చేస్తారు. అలా అలసి అలసిపోయిన వల్లి ఒక దగ్గర కూర్చోడంతో తన కళ్ళు కప్పి అక్కడి నుంచి ఇంకా వల్లి వాళ్ళ పుట్టింటికైతే వెళ్తారు. ఇంకా వల్లి వాళ్ళ పుట్టింట్లో అప్పటికే అక్కడ భాగ్యమైతే పిండి రుబ్బుతూ కనిపిస్తుంది. ఒక్కసారిగా భాగ్యాన్ని చూసిన వల్లి షాక్ అయి నర్మద షాక్ అయిపోతుంది. ఇక వల్లి అయితే వెతుక్కుంటూ వాళ్ళ పుట్టింటికే వస్తుంది. అక్కడ వల్లిని చూసిన భాగ్యం ఒసే వల్లి మళ్ళీ ఎందుకు వచ్చావే అని అంటుంటే ఇక వల్లి అమ్మోయ్ ఆ నర్మద అలాగే ప్రేమ వాళ్ళు ఉద్యోగం మానేసి కాలేజీకి వెళ్లకుండా ఏదో చేస్తున్నారే, నాకెందుకో వాళ్ళ మీద అనుమానం వచ్చి ఇదిగో వాళ్ళని ఫాలో చేస్తూ వస్తే వాళ్ళు తప్పించుకున్నారు అని అంటుంటే, వసే తింగర్ బుచ్చి వాళ్ళు ఏదో చేయడం కాదు, వాళ్ళు నిన్ను ఫాలో చేసుకుంటూ నీ వెనకే వచ్చుంటారు, నువ్వు కాస్త జాగ్రత్తగానే వచ్చావా అని అంటుంటే, అమ్మోయ్ నేను నీ కూతుర్ని మరి అంత పిచ్చదానిలా కనిపిస్తున్నానా, నేను ఎవ్వరికీ తెలియకుండా ఎవ్వరూ చూడకుండానే ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతుంది. వల్లి మాటలకి భాగ్యం అమ్మడు సుడు నువ్వు చెప్తున్న మాటలను పట్టించి నాకు ఒకటి అర్థమైంది, ఖచ్చితంగా వాళ్ళు మనం ఉంటున్న ఇంటిని చూడటానికి అక్కడికే వెళ్ళుంటారు అని అంటుంటే, అమ్మోయ్ ఒకవేళ వాళ్ళు అక్కడికి వెళ్తే మన బండారం మొత్తం బయటపడిపోద్ది కదే అని అంటుంటే, చచచ్చ అట్లాంటి పని నేనెందుకు చేస్తాను, అక్కడ వాచ్మెన్కి ఆల్రెడీ డబ్బులిచ్చే డబ్బులిచ్చే ఉంచాను, ఇంట్లో ఎవరూ లేరు, ఊరెళ్ళారని చెప్పమన్నాను అని చెప్పడంతో ఇక భాగ్యం, అమ్మోయ్ నువ్వు సూపరు, కానీ వాళ్ళు అక్కడికి వెళ్తే సరే, ఒకవేళ ఈ ఇంటికి వస్తేను అని చెప్పడంతో ఇక భాగ్యం, అమ్మడు ఇదేమన్నా మన సొంత ఇల్లా ఏంటి, ఈ ఇంటినే మార్చేస్తే పోదా అని చెప్పి ఇంకా భాగ్యమైతే వల్లితో చెప్పడంతో ఇక వల్లి అయితే, అమ్మోయ్ ఎప్పుడో కాదు ఈరోజే ఈరోజే అర్జెంటుగా ఇక్కడ దుకాణం సర్దేయండి అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళ అమ్మతో చెప్పడంతో వాళ్ళమ్మ కూడా, సరే అమ్మడు ఎందుకంతలా కంగారు పడుతున్నావు, ఇది చివరా మరొక ఇల్లు ఖాళీగా ఉందని మీ నాన్న చెప్పారు, ఇదిగో ఈరోజు సాయంత్రమే మొత్తం ప్యాక్ చేసి ఆ ఇంట్లో వేసేస్తాం అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లితో చెప్తుంది. ఇక వల్లి అమ్మయ్య అంటూ గుండెల మీద చేతులు వేసుకుని ఇక ఇంట్లో నుంచి బయటికి వస్తుండగా సడన్గా ఇంటి ముందు నర్మద అలాగే ప్రేమ నుంచుంటారు. వాళ్ళిద్దరిని చూసిన వల్లి కంగారు పడుతూ గజగజ వణికిపోతుంది. ఇక భాగ్యం, అమ్మడు నువ్వేంటే ఇంకా ఎలలేదా అని అనుకుంటూ భాగ్యం ముందుకొచ్చేసరికి ఇక నర్మదని ప్రేమని చూసి భాగ్యం కూడా నోరెళ్ళ పెడుతుంది. ఇక ప్రేమ అయితే, అక్క మీరు కోటీశ్వరులు అన్నావు, పైగా మీ నాన్నగారు ఇడ్లీ వ్యాపారం కాదు ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పావు, కానీ ఇదేంటక్క మీ అమ్మ వాళ్ళు ఇట్లాంటి ఇంట్లో ఉంటున్నారు, పైగా మీ నాన్నది ఫైనాన్స్ బిజినెస్ కదా, మరి ఈ సైకిల్ మీద టిఫిన్ ఎవరు అమ్ముతున్నారు, మీ అమ్మగారా అని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ కలిసి వల్లిని నిలదీస్తుంటారు. ఒక్కసారిగా వల్లి భయపడుతూ, ఇదిగో మీరు ఇట్లా సిఐడి ఆఫీసర్ లాగా నన్ను ఫాలో చేస్తూ ఇక్కడికి ఎందుకొచ్చారు అని చెప్పి వల్లి అయితే వాళ్ళని నిలదీస్తూ ఉంటే ఇంకా భాగ్యం, ఇదిగో చూడండి అమ్మాయిలు, మీరు నా కన్న కూతురు లాంటి వాళ్ళు, మీకు ఆ అబద్ధం ఎందుకు చెప్తాము, చూడండి లేని వాళ్ళు ఇక్కడ ఎట్లా ఉంటున్నారో తెలుసుకోవడానికి మీ బాబాయ్ గారికి ఒక చిన్న ఆశ, అందుకే మీ బాబాయ్ గారు చెప్పి చెప్పినట్టు ఉదయం అక్కడేమో ఇడ్లీలు అమ్మారు, ఇప్పుడు ఈ ఇంట్లో నాతో పిండి రుబ్బెత్తున్నాడు అని చెప్పి ఇక భాగ్యమైతే మాట మారుస్తుంది. ఇక అటుంచి వస్తున్న రామరాజు కూడా ఇంకా భాగ్యాన్ని అలాగే వల్లి ప్రేమ వల్లి ప్రేమ నర్మదల్ని చూసి అక్కడే ఆగిపోతాడు. అమ్మ నర్మదా, ఏంటి మీరు ఇక్కడున్నారు అని అనడంతో ఇక ప్రేమ, మామయ్య గారండి వల్లి అక్క వాళ్ళ అమ్మని కలవడానికి వచ్చింది, వల్లి అక్కతో పాటు మేం కూడా వచ్చాం అని అంటుంటే, వల్లి ఏంటమ్మా మీ అమ్మ వాళ్ళని కలవడానికి నువ్వు ఇక్కడికి వచ్చావేంటి, మీ ఇల్లు ఇది కాదు కదా అని అంటుంటే, అయ్యో లేదు మావయ్య గారు, వల్లి అక్క వాళ్ళ ఇల్లు ఇదే, అందుకే కదా వాళ్ళమ్మ ఇక్కడే వాళ్ళ నాన్న టిఫిన్ బండికి కావాల్సిన పప్పులు రుబ్బుతుంది అని చెప్పి లోపల నుంచి భాగ్యాన్ని చెయ్యి పట్టుకుని ముందుకు లాగుతుంది నర్మద. ఒక్కసారిగా భాగ్యాన్ని చూసిన రామరాజు షాక్ అయిపోతాడు. ఇక నర్మద అయితే, మావయ్య గారు వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు, చేసినవన్నీ మోసాలే, మన బావగారిని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అని చెప్పి ఇక నర్మద అయితే జరిగిందంతా రామరాజుకు చెప్తుంది. ఒక్కసారిగా రామరాజు తన పెద్ద కొడుక్కి పెళ్ళి ఒక మోసపూరితమైనదని చాలా బాధపడతాడు. ఇక భాగ్యమైతే, అయ్యో అన్నయ్య గారు మీరు తప్పుగా అపార్థం చేసుకోకండి, నా కూతురు మీ అబ్బాయిని మనస వాచ కర్మన మనస్ఫూర్తిగా ప్రేమించింది, అతన్ని తప్ప మరెవరిని చేసుకోనని మొండికేసింది, అందుకే తప్పని తెలిసినా తప్పు చేసి ఈ పెళ్లి చేశాం. అయినా పెద్దలు అంటుంటారు కదా, వెయ్యి అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చెయ్యాలని, మేము వెయ్యి అబద్ధాలు ఆడలేదు అన్నయ్య గారు, ఒక వంద అబద్ధాలు ఆడాం అంతే అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజుకి చెబుతూ ఉంటే రామరాజు నాకేం చెప్పొద్దన్నట్టుగా చేతిని చూపించి ఇక అక్కడి నుంచి చాలా కోపంగా ఇంటికైతే వెళ్తాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం